So hey guys, back it again our YouTube channel Crazy Hussain Vlogs and back to the new video. So ఈ రోజు మనం మాట్లాడబోయేది ఒక అడవి నుంచి మనం ఏమేం స్వీకరించవచ్చు అనేది ఈరోజు మనం డీటెయిల్గా బ్రీఫ్గా వెళ్ళి ఈరోజు మనం అయితే తెలుసుకోబోతున్నామండి. ఒక అడవి నుంచి మనం అనేది చాలా అంటే చాలా అయితే స్వీకరించవచ్చు. దాని గురించి మనకు ఒక ఐడియా, ఒక నాలెడ్జ్ అనేది ఉండాలి ఫస్ట్. సో ఫస్ట్ అనేది బిక్కి పండు అనేది కొన్ని ఉంటాయి అడవిలో, అవి అయితే మనం చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. సో అవి స్వీకరించవచ్చు. దాని తర్వాత ఇంకా అవగుద్దు అని పంటారు, అవగుద్దు పళ్ళు అనేసి అంటారు, పళ్ళు అనేసి అంటారు, అవి కూడా స్వీకరించవచ్చు. అది అనేది ఆరెంజ్గా ఉంటుంది. సో లోపల ఉండేది మనమైతే పీల్చుకునేది అదైతే వదిలేయాలన్నమాట. సో దాని తర్వాత వచ్చేసి బ్యాంబో స్టిక్స్ అనేది ఉంటాయి అక్కడ అడవిలో, చాలా అంటే చాలా ఉంటాయి. సో అడవిలో ఫస్ట్ వెళ్తానే ఏది కూడా ఉండవు. సో అడవిలో ఈరోజు మనం వెళ్ళబోయేది గోల్చూరు దాటినాక ఒక బిడికి అనే ఒక విలేజ్ అయితే వస్తుంది. ఆ విలేజ్ నుంచి లోపలికి అయితే పద్నాలుగు లేదా పదహైదు కిలోమీటర్లు ఒక అడవిలోకి అయితే ట్రావెల్ అయితే చేస్తాము. కనిపిస్తాయి. బ్యాంబో స్టిక్స్ కూడా ఉంటాయి. సో బ్యాంబో స్టిక్స్ చాలా మంది ప్రజలు ఒక ఊరు వాళ్ళు అవన్నీ బ్యాంబో స్టిక్స్ మొత్తం తెచ్చుకొని బుట్టలు లేదా వాళ్ళ క్రియేటివిటీ బట్టి దాని అయితే ఒక షేప్ అనేది తయారు చేస్తారనమాట. లైక్ బుట్టలు, పూజకు తీసుకొని వెళ్ళడానికి చిన్న బుట్ట ఇవన్నీ అయితే క్రియేట్ అయితే చేస్తారు అనమాట. సో వాళ్ళ క్రియేటివిటీని బట్టి వాళ్ళైతే క్రియేట్ చేస్తూ ఉంటారు. సో దాని తర్వాత వచ్చేసి అందులో ఎర్రచందనం కూడా ఉంటుంది. ఎర్రచందనం ఉంటుంది. లైక్ ఎర్రచందనం కూడా చాలా రకాలు అయితే ఉంటాయన్నమాట.
ఎర్రచందనం అనేది గుడ్ ఆఫీసర్ కాబట్టి అన్ని కూడా దీని యొక్క మనం ఇది స్మగ్లర్లు కటింగ్ చేసినా కూడా మళ్ళీ మనకు ఎర్రచందనం
అవును సార్. ఆ,
మళ్ళీ క్రాప్
అనేది డ్యామేజ్ కావడంలే.
అవును సార్.
ఒకటి కట్ చేస్తే మళ్ళీ పది పది దాకా వస్తుంది.
గ్రోత్
గుడ్ కాప్
సో ఇంకా మనకు తెలియని ఎన్నో లేకు లైక్ జడిబూటి ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్క పురుగు కరిస్తే ఏ చెట్టు మనం వాడాలి, ఏ ఆకు మనం యూజ్ చేయాలి అనేది మనకైతే తెలీదు. సో ఇప్పుడు మనకు ఎంత నాలెడ్జ్ ఉంటుందో అంత అనేది మీకైతే ఇప్పుడు బ్రీఫ్గా అయితే ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది.
చీకి అంటారు.
అవును సార్.
చీకి తర్వాత దీంట్లో ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎడారి మొక్క లక్షణం అనమాట. కంటకాలు ఉంటాయి, ముళ్ళు.
అవును సార్.
చీకి, పరికి, ఆ జీరో ప్రైస్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా.
జీరో ఫైట్స్.
చీకి, పరికి, తర్వాత సన్రా ఇలా సమానంగా ఉంటాయి.
ముందు ఇంత పెద్దగా వస్తుంది అదే కానీ సార్.
సన్రా వీటితో ఈ దీని యొక్క స్టెమ్ పెద్దదైన తర్వాత లోపల సేవ ఉంటది అనమాట. ఆ సేవలో నుంచి మనము ఈ యొక్క మనం పాన్ తయారు చేసేప్పుడు కత్త కత్త తయారు చేసే స్వీట్ ఉంటది.
అవును సార్.
కత్త అని పాన్లో వేస్తారు, పైన పూస్తారు కట్టతో.
ఆ, అవును సార్.
ఆ పాన్ అలా యొక్క పాన్ ఈ చెట్ల నుంచి, ఈ యొక్క సన్ర చెట్ల నుంచి, ఈ యొక్క జాతిలో నుంచి మనకు ఆ కత్తను తయారు చేస్తారు.
ఓకే.
సో పదండి ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్ళిపోయి ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ఆబ్జెక్ట్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఇక్కడ వెళ్తానే మనం అనేది అడవి ఎంత మంచిదో అంతకంటే రెట్టింపు భయంకరమైనది. సో ఈ మాట అనేది చాలా మందికి అయితే తెలియదు. సో అక్కడ వెళ్ళి ఇది అయిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అనేది అక్కడ చాలా డీటెయిల్గా అయితే తెలుస్తుంది. సో ఎందుకు సో ఫ్రెండ్స్ మీరైతే వీళ్ళిద్దరిని అయితే చూస్తున్నారు కదా, వీళ్ళైతే ఊరి నుంచి తెచ్చుకున్న చికెన్ అయితే చికెన్ ఫామ్ చేసుకుందామని ఈ అడవిలోకి వచ్చి అడవి కింద చెట్టు కింద అనేది పైన అయితే చూసుకోలేదు, పైన అయితే తేనెటీగలు అయితే ఉన్నాయన్నమాట. సో కింద అనేది వీళ్ళైతే ఫామ్ చేసుకుందామని మంట అయితే వేశారు. మంట వేసిన కొన్ని సెకండ్స్లలోనే ఈ అడవి తేనెటీగలు అనేది కరచడానికి అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. వీళ్ళందరినీ చుట్టూ అయితే ముట్టేసినాయి. ఎందుకంటే మేము ఇప్పుడు బయట నుంచి చూస్తే అడవి అనేది చాలా అయితే అందంగా కనిపిస్తుంది.
సో ఏ గైస్, ఇప్పుడైతే మనకు అడవి గండెంగీలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. మమ్మల్ని చూస్తూనే ఒక్కొక్కటి ఒక్కొక్క సైడు పారిపోతున్నాయి. ఇంకా చూడండి పైన చెట్ల మీద అయితే గంతులు వేస్తున్నాయి. ఇంకా దాన్ని వీడియో తీయడానికి దగ్గర వీడియో తీయడానికి అయితే ప్రయత్నిద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే మేమైతే చిన్నగా ఎంజాయ్ చేయడానికి అయితే పోతున్నాం. ఇక్కడ దీన్ని ఏమంటారు, ఇప్పుడు మేము మర్రి చెట్టు పట్టుకొని ఇప్పుడు ఉయ్యాల అయితే ఊగబోతున్నాం. ఇదైతే చాలా పెద్ద చెట్టు ఈ అడవిలో. ఇట్లాంటి చెట్లు అనేది చాలా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ మనుషులు అయితే డైలీ డైలీ అయితే వస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఇక్కడ అడవి మామిడి చెట్లు ఉన్నాయి. ఇక్కడ దొరికే అడవి మామిడి చెట్లు వల్ల ఈ మామిడి పళ్ళు ఉంటాయి కదా, ఆ మామిడి పళ్ళతో వీళ్ళు చట్నీ అనేది చేసుకుంటారు. అది సూపర్గా ఉంటుందంట. సో ఇక్కడ ఉండి చాలా మందిని అయితే అడిగినాము. సో అదే కాకుండా ఇక్కడ ఈ మొత్తం అయితే చాలా రిస్కీ ఏరియా ఇది. ఎందుకంటే ఇక్కడ తేనెటీగలు అనేది ఎక్కువ ఉంటాయి ఎక్కడ. సో హే గైస్, ఈ లొకేషన్ అయితే చూస్తున్నారు కదా, ఈ నీటిలో అనేది ఇంకా చేపలు కూడా చూడడానికి అయితే దొరుకుతాయి. ఇక్కడ చాలా చేపలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎవరు పట్టరు. ఈ లొకేషన్ కి చూస్తేనే ఇక్కడ తేనెటీగలు చూసి భయపడతారు.
ఒక అడవిలో అనేది ఒకటి చెప్పి స్టాప్ చేయడానికి అయితే ఖచ్చితంగా ఏమీ ఉండదు. ఒక అడవిలో అంటే చాలా అంటే చాలా ఉంటాయి, అవి మనం తెలుసుకోవాలంతే. దాని గురించి మనం నాలెడ్జ్, కొన్ని వివరాలు అనేది మనకు కావాలా. సో అంతకంటే ముందు నాకు తెలిసిన కొన్ని ఫ్రూట్స్ ఇవన్నీ చెప్తాను. సో అక్కడ మ్యాంగోస్ అనేది ఉంటాయన్నమాట, అడవి మ్యాంగోస్. అక్కడ మామూలు ఇక్కడ ఊర్లో ఉండే మంకీస్ ఏమి ఉండవు. అక్కడైతే గండెంగిలు అనేది చెప్తారు కదా, సో పెద్ద పెద్దగా ఉంటాయి గండెంగిలు అవి అనేది అక్కడైతే కనిపిస్తాయి అన్నమాట. సో ఎందుకంటే ఇది అనేది ఒక విలేజ్ ఏమి కాదు, విలేజ్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండర్ ఫారెస్ట్లో అంటే ఇంకా మీరే ఊహించుకోండి. అక్కడ అయితే ప్యూర్ వాటర్ కూడా దొరుకుతుంది మీకు. ఇంకా వాటరు కళ్ళు కూడా దొరుకుతాయి అన్నమాట అక్కడ. కళ్ళు, వాటరు, ఇంకా ప్యూర్ తేనె కూడా దొరుకుతుంది అనమాట. సో తేనె తీగ సో తేనె తీగలను చూస్తేనే మీరైతే భయపడతారనమాట. తేనె తీ తేనె అనేది చాలా దూరమైన విషయము. సో ఒక అడవిలో అంటే మనము ఎన్నో వివిధ రకాల అనేది స్వీకరించవచ్చు. ఎందుకంటే ఈ అడవి అనేది చాలా విశాలమైనది, అదే కాకుండా చాలా భయంకరమైనది కూడా. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అనేది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్.